ఇదిగోండి, హాయ్ అండి. ఈరోజు మాకు ఆవు ఈనిందండి. ఇదిగోండి, జున్ను పాలు తెచ్చారండి పొలం నుండి. అందులో ఇదిగోండి బెల్లం వేసానండి. ఒక అర కేజీ, ముప్పావు కేజీ వేసానండి బెల్లం. జున్ను వండుతానండి ఈరోజు. అలాగే ఇంకో అలక్కాయ పొడి, అలాగే ఇదిగోండి అలక్కాయ పొడి వేస్తున్నానండి. అదిగోండి ఇదంతా అలక్కాయ పొడి అండి. అలాగే మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. అలాగే ఇదిగోండి మిరియాల పొడి, మిరియాల పొడి అండి. ఇదిగోండి బెల్లం శుభ్రంగా కలపాలండి. నీట్గా కలిపి పోసి గిన్నెలో గ్యాస్ మీద పెడతానండి. జున్ను అయినాక చూపిస్తానండి. బెల్లం అది నీట్గా కలపాలండి, శుభ్రంగా ముక్కలు లేకుండా కలపాలండి. అలాగే కొంచెం మిరియాల పొడి అండి, అలాగే అలక్కాయ పొడి అండి. అలాగే గిన్నెలో పోసి ఇప్పుడు అయ్యాక జున్ను అయినాక చూపిస్తానండి. అయిపోయిందండి. అదిగోండి పాలలో పెట్టానండి, కోతలు వేయించానండి, తీసానండి. అదిగోండి జున్ను అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో జున్ను. అదిగోండి మిరియాల పొడి అండి. ఇదేనండి జున్ను, ఆవు జున్ను అండి, నాటు ఆవు జున్ను అండి. జున్ను ఎంత బాగుందో చూడండి. అదిగోండి, అదిగోండి జున్ను చాలా బాగుందండి. నాటావు పాలు జున్ను అండి. అప్పుడప్పుడు కొంచెం తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంటండి ఆవు జున్ను తింటే. అందులోనూ దేశవాళీ నాటి ఆవు పాలండి ఇవి, ఎంతో మంచిదండి. వండానండి, అదే తలకు కొంచెం ప్రసాదం కింద తలకు కొంచెం ఇస్తానండి. చాలా బాగా అయిందండి జున్ను. ఆవు జున్ను అయినా కానీ చాలా నీట్గా ఉందండి. చూడండి గట్టిగా ఉంది. అదిగోండి గిన్నె వంచినా పడనకుండా ఉందండి. అదిగో ఎంత బాగుందో చూడండి జున్ను. కొన్ని ఆవులు అదే జెర్సీ ఆవు పాలు గట్ట అయితే కల్తీ ఆవులు అనుకోండి, ఇంత గట్టిగా అవదండి జున్ను. ఇది నాటు ఆవు కాబట్టి, దేశవాళీ ఆవు కాబట్టి ఇంత గట్టిగా ఉందండి జున్ను. ఈ జున్ను ఎన్ని నొప్పులున్నా, ఎంత ఆరోగ్యం బాగోపోయినా 2 స్పూన్లు తింటే ఎంతో మంచిదంటండి ఆరోగ్యానికి. అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.